రేపటి నుండి ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతూ ఉండడంతో ఉత్తర కోస్తాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, దక్షిణ కోస్తా జిల్లాలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎల్లుండి నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీకి భారీ వర్ష సూచనపై విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి కేవీఎస్ శ్రీనివాస్తో TV nine Visakhapatnam ప్రతినిధి ఖాజా ఫేస్ టు ఫేస్.
ఏపీలో రుతుపవనాలు మరింత చురుగ్గా మారే రేపటి నుంచి భారీ వర్షాలను మోసుకొస్తున్నాయి. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి కేవీఎస్ శ్రీనివాస్ ఉన్నారు. వర్షాల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది, రాగల మూడు రోజుల్లో పరిస్థితిపై మీరు ఏమంటారు?
ఇప్పుడు ఉన్నటువంటి monsoon strong monsoon conditions and favourable conditions దృష్ట్యా ఇప్పుడు west central Bay of Bengal and adjoining north west Bay of Bengal అంటే ఈ ప్రాంతంలో ఇప్పుడు మరొక అల్పపీడనం కమింగ్ this nineteenth July ఈ ప్రాంతంలో ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని మనం ప్రెడిక్ట్ చేస్తున్నాం. దీని ప్రభావం చేత ఇప్పుడు next coming twenty four hours వరకు కూడా మన ఉత్తరాంధ్రలో అయితే పలు ప్రాంతాల్లో ఒక మాసం నుంచి భారీ వర్షాలు నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే దక్షిణ కోస్తాలో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు వస్తుంటాయి. స్పెసిఫిక్గా అయితే అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అలాగే విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాలో అయితే కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో భారీ వర్షం మనం ప్రెడిక్ట్ చేస్తున్నాం. అలాగే నెక్స్ట్ రేపటి నుంచి మట్టుకి ఒక టూ టు త్రీ డేస్ వరకు కూడా మనం మత్స్యకారులను వెళ్ళొద్దని మనం హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న మనం ఎల్లుండి నుంచి అంటే నైన్టీన్త్ నుంచి ఈ మన ప్రాంతంలోనే మనకి దగ్గరలోనే ఉండే బే ఆఫ్ బెంగాల్లో ఈ అల్పపీడనం ఏర్పడిపోతుంది. దాని దృష్ట్యా విండ్ స్పీడ్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉన్నాయి. ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక లో ప్రెషర్ ఫామ్ అయింది. అలాగే next monsoon trough is also, monsoon trough అంటే మనం ఇక్కడ ఈ రాజస్థాన్, ఈ జైపూర్ ఇక్కడ నుంచి మనం ఇలా చూస్తుంటాం. ఇది now it is presently passing through Kalingapatnam and then ఈ వెస్ట్ సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ వెళ్తుంది. అది కూడా మేజర్ రోల్ ఈ activity of the monsoon decide చేయడం. అది కూడా మనకి ఫేవరబుల్గా ఉండటం వల్ల మనకి ఈ కమింగ్ డేస్లో వన్ ఆర్ టూ డేస్లో ఇంకొక లో ప్రెషర్ ఫామ్ అవుతుందని చెప్పడానికి.
భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఆస్కారం ఉంది. ఎల్లుండి నుంచి దక్షిణ కోస్తాపై కూడా ప్రభావం ఉన్న నేపథ్యంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రజలు కాస్త కాస్త అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇదే క్రమంలో తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురు బలమైన ఎదురుగాలు వీస్తే సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. రేపటి నుంచి మరో నాలుగు రోజుల పాటు మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్ళొద్దనే సూచనలు జారీ చేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. కెమెరా పర్సన్ రసూల్తో ఖాజా, TV nine, Visakhapatnam.